Hi all, welcome to mini vlog. చాలా రోజుల తర్వాత మార్నింగ్ నైన్కి లేచాను అనమాట. నాకు అస్సలు తెలియలేదు. నార్మల్గా సిక్స్కి ఫైవ్ థర్టీకి అలా మెలకు వస్తుంది. ఈరోజు అయితే మంచిగా నిద్రపోయాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఈ కంగారు ఈ తొందర అంతా ఏం లేదు, ప్రశాంతంగా నిద్రపోయాను. నిద్ర లేయగానే చూస్తే ఎవరు లేరనమాట. పిల్లలు ఇంకా సూర్య వచ్చి కార్లో కూర్చొని సాంగ్స్ వింటూ ఉన్నారు, నన్ను డిస్టర్బ్ చేయకూడదు అనేసి. నేను కొద్దిసేపు వాళ్ళతో జాయిన్ అయ్యాను. ఈరోజు మార్నింగ్ అంటే స్కిన్ కొంచెం నాకు బాగుంది. ముందు రోజు నైట్ ఫేస్కి వచ్చేసి మంచిగా ఆయిల్ అప్లై చేసుకోను. నేను ఆయిల్ ఇక్కడ ట్యాగ్ చేస్తాను. ఒకసారి ఎవరైనా ట్రై చేశారా, ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి శాంపుల్స్ తీసుకొని ట్రై చేయండి. నాకైతే మంచిగా వర్క్ అవుతుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఆంటీ వేడివేడిగా పొంగలు, సాంబారు, వడలు చేశారు. మంచిగా కడుపు నిండా తినేసాను అనమాట. ఐదారు వడలు తినేసాను. నెక్స్ట్ కొన్ని ట్రెడిషనల్ రైస్ కావాల్సి ఉంటే బయట వెళ్ళి తీసుకువచ్చాము. ఇంకా రాగానే ఎండకి వేడిగా కొబ్బరి బోండాలు కొట్టించారు అంకులు. రెండు కాయలు తినేసాను, అందులో ఉన్న కొబ్బరి కూడా తినేసాను అనమాట. చాలా మంచిగా ఉంది. లంచ్కి ఏమో ఆంటీ మంచిగా ఆకుకూర, పొటాటో ఫ్రై, ఇంకా రైస్, కొంచెం చిప్స్ వేసుకున్నాను, కర్డ్, ఆమ్లెట్ చూసారా, ఒక మూడు గుడ్లు వేసి ఒక ఆమ్లెట్ చేశారనమాట. అంత లావుగా ఉంది.